Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీకి సంబంధించి ఈరోజు శాసనసభ్యులు సురేంద్రబాబు గారు ఈరోజు మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. వారి మీటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ జరుగుతున్న కార్మికుల సమస్యలపైన శాసనసభ్యులు పెద్దలు సురేంద్రబాబు అన్న గారికి కార్మికుల సమక్షంలో వినతిపత్రం అందజేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడున్న కళ్యాణదుర్గంలో యాభై మంది కార్మికులకు అన్న వీరందరికీ ఇండ్లు ఇళ్ల స్థలాలు కేటాయించి మీ కూటమి ప్రభుత్వంలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా మీరు పేరు పొందాలని చెప్పి అన్నగారికి తెలియజేయడం జరిగింది. ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇల్లు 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 ఇళ్ల స్థలాలు కట్టేయండి అన్న అని అన్నగారు కూడా స్పందించి ఖచ్చితంగా అంటే వీళ్ళకి ఇండ్లు ఇల్లు ఇళ్ల స్థలాలు ఇప్పించే ఏర్పాటు నేను ప్రత్యేకంగా తీసుకుంటానని చెప్పడం కూడా జరిగింది. అలాగే కళ్యాణదుర్గంకు సంబంధించి ఈ పట్టణ ప్రజల ఆరోగ్యంగా ఉండడానికి మొదటగా కార్మికుల సంఖ్య పెంచితే మనం ఈ కళ్యాణదుర్గాన్ని సుందరీకరణ చేస్తూ ప్రజల్ని ఆరోగ్యవంతులుగా చేయడానికి ఎంతో కృషి చేయొచ్చని కూడా అన్న సురేంద్ర అన్న గారికి తెలియజేయడం జరిగింది. శాసనసభ అన్న కూడా కార్మికులు పెంచడానికి నేను ఎక్కువ శాతం ప్రయత్నం చేస్తున్నాను, త్వరలోనే ఆ ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈపీఎఫ్ ఈఎస్ఐకి సంబంధించి ఈరోజు ఈఎస్ఐ కార్డు లేక కార్మికులు తమ జీతంలో డిడక్ట్ అవుతున్నా కానీ ఆరోగ్యానికి నోచుకోలేక అనారోగ్యానికి ఎక్కువ శాతం గురవుతూ ఎక్కడ వైద్యం అందక కార్మికులు మధ్యలోనే చనిపోవడం జరుగుతోంది. ఈ సబ్జెక్టుని కూడా అన్నగారి దృష్టికి తీసుకోవడం జరిగింది. శాసనసభ్యులు అన్నగారు కూడా ఈ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడితేనే మన జిల్లాకి ఈఎస్ఐ హాస్పిటల్ వస్తుందనే సందర్భంగా మీడియా సందర్భంగా కూడా ఇందాక అన్నగారు చెప్పడం జరిగింది. మరి ఆ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఈ అనంతపురం జిల్లాకి ఈఎస్ఐ హాస్పిటల్ కేటాయిస్తే అవుట్సోర్సింగ్ కార్మికులే కాదు ప్రజలకు కూడా అనేక వైద్యం అందుతుందని కూడా మేము అన్నగారికి తెలియజేయడం జరిగింది. అన్నగారు కూడా మాకు కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనా ఈఎస్ఐ హాస్పిటల్ మన జిల్లాకు రావాలని, అలాగే కళ్యాణదుర్గం పట్టణ ప్రజలకు అనుకూలంగా కార్మికుల సంఖ్యను పెంచాలని, చనిపోయిన కుటుంబాలు నాలుగేళ్లుగా అవుతున్నా ఈ రోజు వరకు ఉపాధి లేదని కూడా సందర్భంగా తెలియజేసినాం. జిల్లా కలెక్టర్ గారితోనే శాసనసభ్యులు సురేంద్రబాబు అన్న గారు మాట్లాడి వారి కుటుంబానికి న్యాయం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కార్మికుల సంఖ్య పెంచుతూ చనిపోయిన కుటుంబాలు ఉపాధిస్తూ మొత్తం మనకున్న పారిశుద్ధ కార్మికులందరికీ యాభై మందికి ఇండ్ల ఇళ్ల స్థలాలు కేటాయిస్తారని చెప్పి హామీ ఇచ్చిన దానికి కళ్యాణదుర్గం మున్సిపల్ కార్మికుల తరఫున సిఐటియుగా సురేంద్ర అన్న బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.